ప్రజా బాహుళ్యం సంబంధించినటువంటి పార్టీ కాబట్టి, ప్రజల కోసం ప్రజలతోని కలిసి ఉండాల్సినటువంటి పార్టీ కాబట్టి రాబోయే కాలంలో మాస్ లైన్లో భాగంగా కింది మన యంత్రాంగాన్ని మొత్తం కూడా కిందికి దించి ప్రజల సమస్యల మీద ప్రజల్ని కదిలించి సమస్యల పరిష్కారం కోసం నిరంతరాయం ఒక కార్యక్రమం చేసి ఆగిపోవటం కాదు, నిరంతరాయం తప్పకుండా బలమైనటువంటి పోరాటాలు, సమరశీలమైనటువంటి పోరాటాలు చేయటం ద్వారా గుంటనే ఈ దోపిడీ ప్రభుత్వాలు, ఈ నయవంచన ప్రజల్ని నయవంచనకు గురి చేసేటటువంటి ప్రభుత్వాల్ని ప్రజల్లో ఎండగడతామనేది ఆ మన కా మన యంత్రాంగం కూడా గమనంలో ఉంచుకోవాలని చెప్పేసి, దీనికి ప్రజల్ని సన్నద్ధం చేయాలని చెప్పేసి మన పార్టీ పిలుపునిస్తూ ఉంది. ఆ పిలుపులో భాగంగానే రాబోయే కాలంలో మరిన్ని పోరాటాలు.